ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, పొద్దున నేను చూపెట్టిన ఒక వీడియో, అందులో ఒక అబ్బాయి సువార్త పరిచర్య చేస్తున్న సమయంలో కొంత మతోన్మాదులు వచ్చి వాళ్ళతో పాటు ఒక పోలీస్ ఆయన కూడా వచ్చి ఏ విధంగా అబ్బాయికి బొట్టు పెట్టి నినాదాలు చేపించి అతనికి ఎంత గలీజ్ గలీజ్గా బూతులు మాట్లాడిపించారో మనం అందరం చూశాము. ఈరోజు అతని పైన FIR అనేది నమోదు జరిగింది. నేను ఆ FIR అనేది మీకు స్క్రీన్ పైన పెడుతున్నాను, మీరు నిదానంగా చదువుతారని నేను కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, ఒకసారి అతని పైన అరెస్ట్ వారెంట్, అదేవిధంగా పోలీస్ పైన కూడా చర్యలు తీసుకోవాలని ఆ కంప్లైంట్లో రాయడం జరిగింది. ఇప్పుడు అడిగే ప్రశ్న ఏంటిది అనంటే, నిజంగా FIR case వేస్తే ఇది సొల్యూషనా? ఎన్ని ఎఫ్ఐఆర్లు మనం వేస్తున్నాము, కానీ ఇప్పటి వరకు ఎవరైనా యాక్షన్ తీసుకున్నారా? ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, నువ్వు ఎన్ని ఎఫ్ఐఆర్లైనా ఎఫ్ఐఆరే కదా వేసుకో, కేసు వేసుకో అని చాలామంది అంటున్నారు. కానీ ఇది కాదు సొల్యూషన్. సొల్యూషన్ అనేది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి రావాలి. కంప్లీట్గా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి వస్తేనే అప్పుడే సొల్యూషన్ అయింది అని అనుకుంటాము. ఇలాంటి వాళ్ళు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. పోలీస్ వాళ్ళే ఇప్పుడు ఆ కానిస్టేబులే కాకుండా అక్కడ ఉన్న కొంతమంది కుర్రాలు ఎవరైతే ఉన్నారో, ఈ మతోన్మాదుల ముఠా ఎవరైతే ఉన్నారో వీళ్ళను కూడా ఆపడానికి ట్రై చేయాలి. కానీ FIR కేసు రాసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ లీడర్ వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాడు, అంతే. ఇక దీనికన్నా ఎక్కువ జరిగేది ఏం లేదు. వాళ్ళు 2 రోజులు మౌనంగా ఉంటారు, 4వ రోజు నుంచి మళ్ళీ అదే పనులు చేస్తూ ఉంటారు. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఖచ్చితంగా పనిచేయాలి. క్రైస్తవులారా, మీరు అందరు అలర్ట్గా ఉండండి. ఇలాంటి వాళ్ళకు ఖచ్చితంగా సమాధానం అనేది గట్టిగా ఇవ్వండి, లేకపోతే మాత్రం వీళ్ళు ఈ విధంగానే చేస్తూ ఉంటారు. మీ కామెంట్స్ ఏంటిదో మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
అలాగే ఒక పోలీసు డ్రెస్సులో, కాకి డ్రెస్సులో కనబడిన ఒక వ్యక్తి దగ్గరుండి ఆ యవనస్తునికి కుంకుమ బొట్టు అతడే తెచ్చి బలవంతంగా పెట్టించిన సందర్భం కూడా వీడియోలో మీరు చూశారు. ప్రత్యేకంగా మరలా నేను ఆ వీడియోని ఇప్పుడు టెలికాస్ట్ చేయడం ఎందుకులే, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, 5 నిమిషాల పైన ఉంది ఆ వీడియో. అయితే అతడు పోలీస్ కాదని మరి గోదావరి ఖని ఆ ప్రాంతంలో సైబర్ క్రైమ్ ఎస్ఐ గారు నాకు ఇందాకనే ఒక 1 అవర్ క్రితమే కాల్ చేశారు. పాస్టర్ గారు, మమ్మల్ని అపార్థం చేసుకోకండి, పోలీస్ వారు ఎవ్వరు అలా చేయరు, అతడు పోలీస్ కాదు, క్షమించండి, TSRTC Telangana రాష్ట్ర RTC depot వారు స్థానికంగా అక్కడ వారు ఏర్పాటు చేసుకున్న సెక్యూరిటీ గార్డు. అయితే అతడు కూడా మాలాగే పోలీస్ డ్రెస్లో ఉంటాడు. మరి RTC వారు ఆ విధముగా సెక్యూరిటీ గార్డుని ఏర్పాటు చేసుకున్నారు, అతడు పోలీస్ కాదు, దయతో మమ్మల్ని అపార్థం చేసుకోవద్దని కూడా ఆ పోలీస్ వారు తెలియజేశారు.
అందరికీ జై భీమ్, ప్రైజ్ the lord. ఈరోజు గోదావరి ఖని పట్టణంలో మరి గోదావరి ఖని పట్టణ పాస్టర్ అసోసియేషన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రామగుండం నియోజకవర్గ పాస్టర్ అసోసియేషన్ గారి ఆధ్వర్యంలో మరి 30వ తారీఖు ఏప్రిల్ గోదావరి ఖని బస్టాండ్లో మధ్యాహ్నం సమయంలో మరి దుర్గం ప్రసాద్ అనే వ్యక్తి, ఒక క్రైస్తవుడు, దళిత క్రైస్తవుడు అయినటువంటి దుర్గం ప్రసాద్ అనే వ్యక్తి తన కూతురు చెవులు కుట్టే కార్యక్రమం ఫంక్షన్ విషయంలో ఆహ్వాన పత్రికలు పట్టుకొని బెల్లంపల్లి ప్రాంతం నుంచి మంచిర్యాల, మంచిర్యాల నుంచి గోదావరి ఖని తను ఉన్నటువంటి కుటుంబాలకి, బంధువులకి మరి ఆహ్వానించడానికి వస్తున్న క్రమంలో మరి దేవుని సువార్త కోసం చేసినటువంటి పత్రికలు మరి మంచి మార్గంలో నడవాలని చెప్పే ఉద్దేశంలో అతను బస్టాండ్లో దిగి మరి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి ఆ యొక్క పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ పత్రాలు ఇచ్చే క్రమంలో గోదావరి ఖని పట్టణంలో ఉన్నటువంటి మతోన్మాదులు మరి ఉన్నటువంటి సృజను, అలాగే రాజు, అదేవిధంగా బస్ డిపోలో ఉన్నటువంటి మహేందర్ అనే వ్యక్తి, అమరేందర్ అనే వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్, ఏదైతే డిపో సెక్యూరిటీ గార్డ్ అమరేందర్, వీళ్ళందరూ కలిసి దాదాపు ఒక 10 మంది కలిసి అతని మీద భయభ్రాంతులకు గురి చేస్తూ భయంకరంగా బెదిరిస్తూ మరి మత మార్పిడి చేస్తున్నారని మరి అతన్ని భయపెట్టడం జరిగింది. అసలు విషయం ఒకటి అడుగుతూనే ఉన్నాను, మత మార్పిడి అంటే ఏంటి? మరి మత మార్పిడి అంటే బలవంతంగా మతాన్ని మార్పించే దాన్ని మత మార్పిడి అంటారు. మరి మీరు చేసింది ఏమయ్యా నేను ప్రశ్నిస్తున్న మతోన్మాదులు ఖబర్దార్. మరి మీరు బలవంతంగా మరి అతన్ని పిలిచి బొట్టు పెట్టి వీడియోలు పెట్టి రాష్ట్రం మొత్తం మీరు వైరల్ చేస్తున్న మిమ్మల్ని ఏమనాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. మరి భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 25, 26 ప్రకారం మత స్వేచ్ఛ మన భారతదేశంలో ఉంది. ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు. అతను మనస్ఫూర్తిగా స్వీకరిస్తేనే తప్ప అది మత మార్పిడి కాదు. మత మార్పిడి ఏదంటే మీరు చేసిందే మత మార్పిడి. బలవంతంగా మీరు బొట్టులు పెడుతున్నారు, బలవంతంగా ముక్కుకు నేలకు రాస్తున్నారు, భయపెట్టిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి సువార్త పత్రికలు చించి మరి చెత్తబుట్టలో వేస్తున్నారు. ఇది మత మార్పిడి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఖబర్దార్ మతోన్మతులారా, మరి తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి గత 2 నెలల క్రితంలో మా పగడాల ప్రవీణ్ గారి మృతదేహం ఇంకా దాని గురించి విచారణ కాకముందే మా పాస్టర్ల మీద, క్రైస్తవుల మీద, చర్చిల మీద దాడి చేస్తున్నారు. మరి ఇక ముందు రాబోయే రోజుల్లో మేము క్రైస్తవులను తిరుగుబాటు చేస్తే మరి మిమ్మల్ని ఖబర్దార్ అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరి మేమందరము నిద్రపోతున్న సింహాలము, మమ్మల్ని లేపితే మాత్రం బాగుండదని చెప్పేసి మేము తీవ్రంగా NCC తరఫున, పాస్టర్ అసోసియేషన్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు అందరూ యూనిట్గా, ఐక్యంగా, ఈ వేదికగా మరి క్రైస్తవులపై ఏదైతే దాడులు జరుగుతారో అందరం యూనిట్గా, ఐక్యమత్యంగా ఉండి మరి నిన్న మొన్న జరిగిన సంఘటన విషయంలో మరి ఇక్కడున్న లోకల్ CI గారికి మీరు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ ఇచ్చే క్రమంలో మరి ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, అక్కడ డ్యూటీలో పనిచేస్తున్నటువంటి ఆ అమరేందర్ని కూడా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మేము రానున్న రోజుల్లో ఈ రామగుండం పెద్దపల్లి నియోజకవర్గంలో, ఈ పెద్దపల్లి జిల్లాలో క్రైస్తవులం అందరము రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. మేము అతన్ని సస్పెండ్ చేసేదాకా కూడా మేము ఊరుకోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు మేము పెట్టిన
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
పిటిషన్ని మరి CI గారు సానుకూలంగా స్పందించి వారి మీద తగిన చర్యలు తీసుకుంటారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము పోలీస్ అధికారులను గౌరవిస్తున్నాం. మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము తీవ్రంగా నమ్మకంతో, విశ్వాసంతో మేము ఇక్కడ ఉన్నాం. న్యాయాన్ని జరగని పక్షంలో మేము దేనికైనా సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా మతోన్మాదులకు హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
మతోన్మాదులకు శిక్ష విధించాలి, మతోన్మాదులకు శిక్ష విధించాలి.
విధించాలి, విధించాలి,
అమరేందర్ ను డిస్మిస్ చేయాలి.
ఓకేనా?